హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నిన్నైతే చిక్కుడుకాయలు కోసాము. మధ్యాహ్నం పైన అయితే టమోటా చెట్లు తీగలు కడితే ఇంకా కొదవైతే ఉంది. ఈరోజైతే నలుగురు ఐదుగురు జనాలు వచ్చినారంట. పడిపోతా ఉంటున్నాండి, వచ్చిండారంట. అన్నం తీసుకొని పోతా ఉండాను. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. అన్నం ఎత్తుకొని కీలేరుకైతే వచ్చాను. మన వాళ్ళంతా కడతా ఉన్నారు. అన్నం తినే టైం అయితే అయింది. ఈరోజు కడితే అయిపోతుంది.
దాంట్లో రెండు మూడు భాషలు వచ్చినట్టు హిందీ, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్.
ఏమి?
మాట్లాడమని, హిందీ ఎట్లా మాట్లాడతాడా?
హిందీ వస్తుందా?
మాట్లాడమని.
ఏ హిందీ?
మాట్లాడమను.
వచ్చానా నాన్న హిందీ?
మాట్లాడరా.
చెప్పు, మాట్లాడా.
చెప్పా, ఎక్కడికి అని చెప్తావా? చెప్పురా.
నా పేరు ఏదైనా అడగరా?
तुम्हारा नाम क्या?
ఇది తెలుసు, నా పేరు మానస.
मेरा नाम सोहन.
ఓకే, నెక్స్ట్ టైం నా మాట్లా.
तुम्हारा पिताजी का नाम क्या?
చెంగల్ రాయప్ప.
मेरा पिताजी का नाम प्रकाश.
ఓకే.
तुम्हारा माता जी का नाम क्या?
సరోజమ్మ.
मेरा माता जी का नाम अनुराधा.
ఓకే, సూపర్. నువ్వు ఇంకా మాట్లాడు. ఎన్నో క్లాస్ నువ్వు?
ఏడో క్లాస్.
హిందీ ఇప్పటి నుంచి ఉందా? స్కూల్లో నేర్చుకునిందా ఎట్లా? టీవీలోనా?
టీవీలో హిందీ వస్తాయి బొమ్మలు. ఈడు చూసి మళ్ళీ బయట తెలుగులో వస్తాయి కదా, అదేనా అర్థం చేసుకో. అట్లే మాట్లాడు.
సరే, మాట్లాడరా. అంటే ఇప్పుడు హిందీ సబ్జెక్ట్ అయితే లేదు. సబ్జెక్ట్ ఉందా? ఎప్పటి నుంచి?
సిక్స్త్ క్లాస్ నుంచి ఉంది.
ఉంది. ఆ ఈలు గుణింతాలన్నీ నేర్చుకున్నావా హిందీలో? సూపర్ రా. నిజంగానే కా? ఇంకా ఏదైనా మాట్లాడి. తీగలు కడతాన్నారు కదా, దాన్ని ఏమంటారు?
मैं कुछ भी नहीं.
నహి. పర్వాలేదప్ప. మీ అమ్మ మీ నాన్న పేరు, నీ పేరు, నా పేరు, మీ తమ్ముడి పేరు ఏమంటారు?
तुम्हारा ब्रदर का नाम क्या?
ఏం నీ బ్రదర్ పేరు?
తమ్ముడన్న.
అన్నన్న. నీ పేరేం నాన్న?
పునీత్.
పునీత్. తింట్రా? బాగా బాగా చదువుతాడు. పర్వాలేదు అన్న, చిన్న బిడ్డ, పర్వాలేదు, నువ్వేం బాధపడద్దు. టాలెంట్ ఉంది.
సూపర్గా మాట్లాడతాడు. రెండు దినాలు పోతే బాగా మాట్లాడతాడు.
మధ్యాహ్నం అయితే అయిపోయింది.
నన్ను తోడుకుపోకూడదా? అట్లా పారేడుకొని వచ్చింది.
మా సుబ్బు పకోడా తెచ్చిండాడు, మాకందరికి ఇస్తా అన్నాడు.
నిజమే, నిజమే.
అందరికి ఇస్తావా సుబ్బు?
ఓ, ఫస్ట్ నేను తినేసి ఇస్తానప్పా.
మేమందరూ తింటా ఉండాము. ఎట్లుంది సుబ్బు? బాగుందా?
బాగుంది, బాగుంది.
మాకు కొంచెం సుబ్బు. ఈరోజు మాదైతే స్పెషల్ రాగి ముద్ద, మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద. చిక్కుడుకాయలు చింత నీళ్ళు అండి, ఉప్పు నీళ్ళు అని కూడా అంటారు, వంచిన సారు అంటారు కొంతమంది, పితికి పప్పు సారు.
ఎవరిదమ్మా పితికి పప్పు సారా?
మాగా పితికి
మాది పితికి పప్పు సారే.
ఏదమ్మా?
గింజలు పులుసు
అంతా తప్పే.
తినేస్తే పితికి పప్పు.
నీళ్ళు అయితే లేదండి ఈడ. మన బోర్ దగ్గర పోయి నీళ్ళు అయితే ఎత్తుకొని వస్తాము. అన్నం అయితే తినేసాము. కొంచెం కొన్ని నీళ్ళు ఉన్నవైతే అన్నం తినేకి వాడుకుంటుమే. ఇంక మళ్ళంకా ఆటికి పోవాలన్నమాట. పొయ్యి అయితే పట్టుకొని వస్తాము. వరిమడి ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. పచ్చని పొలాల మధ్య స్వచ్ఛమైన గాలి, చాలా బాగుంటుంది పల్లెటూరు. నేచర్ని ఆస్వాదిస్తా మన పని మనం చేసుకుంటా ఉండేది. చూసుకోవచ్చు, ఇదంతా మడినే. మడిగనాల్లో పారేది చాలా బాధ, అందులోనూ లావుగా ఉండే వాళ్ళకి ఇంకా బాధ, యాడ పడిపోతామో ఏమో అని. ఇంక వీడియో తీసేకి అయ్యేలే. నీళ్ళు అయితే పట్టుకున్నాము. అంటే ఇట్లా కొన్ని కొన్నిగా వదిలేస్తారనమాట. ఈ మడికి కొంచెము, ఇంకొక మడికి కొంచెము, అట్లా ఉండి పారబెట్టే పని లేదు కదా, అందుకోసమే వేస్తున్నాను. వేసుకుందాం. మా శశన్న అయితే సల్పెంట్ ఇడుస్తా ఉన్నాడు. ఏం సల్పెంట్ అన్నా? 1261 మిరప చెట్లకే పంపులోనే వేసిస్తావా? చూడండి మిరప చెట్లు.
ఈ స్టేజ్లో ఉండే చెట్లు అని చెప్పు.
బుడద పూలు పిందులు చిన్నవే. ఎన్నో ఒక నెల రోజులు అయిందన్న నాటే, నెల రోజులు అయితే అయింది. సరసకు చూడండి, ఆ మొదట్లో అయితే చెత్త పెరుగుతూ ఉంటుంది. శేషన్న భార్య అన్న అడుగుతారు, ఎవరు సరసక్క అంటారు కదా.
ఫస్ట్ భార్య అని చెప్తావా, రెండో భార్య అని చెప్తావా? అయ్యా.
అంటే నీకు ఇద్దరు భార్యలు ఉన్నారా?
వాళ్ళు అట్లా అడుగుతారు అన్నట్టు.
ఏమని? ఈ ఫస్ట్ భార్య అని చెప్తావా, రెండో భార్య అని చెప్తావా అంటే అన్నాడు. అంటే రెండో భార్య కూడా ఉందా శేషన్నకే?
వాళ్ళు అడుగుతారు అన్నక.
ఊరికే జోక్ చేస్తాను లేండి బా. ఒకే పెండ్లాం ఉండేది. తాగండి, తాగండి నీళ్ళు.
నా దగ్గర.
సెంటు కొట్టుకొచ్చిండేది ఎవరు?
రేపు నుంచి నీళ్ళు పోసుకొని, బట్టలు మార్చుకొని, సెంటు కొట్టుకొని వస్తాయి.
నీళ్ళు పోసుకొని, సెంటు కొట్టుకొని వస్తాయి.
నువ్వు నీళ్ళు తాగిపోయింది కాబట్టి నీకు ఇదంతా ఉన్నా.
అంటే ఫ్రెష్గా బాగా రావాలంటే
బాగా నీళ్ళు తాగి బాగా ఉచ్చులు పోహిడి.
సర్దిగంప నెత్తన పెట్టుకొని రిటర్న్ అయితే పోతా ఉండం. ఎట్లకా?
అవునా, పని చేసింది అయిపోయింది, రిటర్న్ పోతా ఉన్నాం సార్.
అదిగోండి మేడమ్స్, ఇదిగోండి సార్. ఈరోజు పని ఇంతటితో అయితే అయిపోయిందండి. ఇంటికైతే బయలుదేరేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.